అందరికీ హాయ్ అండి. మత్స్యకారులు ఈరోజు కొంచెము తుఫాను ప్రభావము తగ్గడంతో వేటకి వెళ్ళారు. వారు early morning four o'clock వేటకి వెళ్ళారు. ఇప్పుడు టూ ఓ క్లాక్ అవుతుంది. వేట చేసుకుని రిటర్న్ వచ్చారు. వారు ఏం చేపలు తీసుకొని వచ్చారో ఒకసారి చూద్దాం. వేట చేసుకుని రిటర్న్ వస్తున్న బోట్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా ఒక దాని తర్వాత ఒకటి ట్రాక్టర్ సాయంతో ఒడ్డుకి చేర్చారు. అయితే ప్రతి బోటు వద్దకు వెళ్ళి వారు తెచ్చిన చేపలను చూద్దాం. ఇప్పుడు మత్స్యకారులు డెక్కల నుంచి తీస్తున్న ఈ చేపలను దండోవులు అంటారు. వాటితో పాటు చిన్న చిన్న కారలు ఇంకా పారలు మాత్రమే పడ్డాయి. వీరికి ఎక్కువ చేపలు ఏమీ పడలేదు. మత్స్యకారులు సముద్రంలో వేట చేస్తున్నప్పుడు వారు ఎరలకు బదులుగా కొన్ని పిట్టలను యూజ్ చేస్తారు. అయితే దీన్ని ఒకసారి మీరు చూడండి. దీనినే పిట్ట అంటారు. మత్స్యకారులు సముద్రంలో వేట చేసినప్పుడు ఎరలకు బదులుగా ఒక్కొక్కసారి పిట్టలను ఉపయోగిస్తారు. మీరు బాగా గమనించినట్లయితే ఈ పిట్టలకు గాలాలు ఉంటాయి. ఒకటి రెండు గాలాలు ఉంటాయి. అంతకంటే ఎక్కువ గాలాలను కూడా ఒక్కొక్కసారి వారు యాడ్ చేసుకుంటారు. అయితే చేప ఏదో ఒక గాలానికి చిక్కుతుంది ఈ పిట్టకి. దీనిని చూసారా? ఇది కొంచెము వెరైటీగా ఉంది కదా. ఇదైతే చేప కాదు, చేపలతో పాటు ఒడ్డుకు చేరుకుంది. ఇది కరిస్తే కొంచెము మంట వస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇంకా బతికే ఉంది. పట్టుకోవడానికి అస్సలే అవటం లేదు, పట్టుకుంటే జారిపోతుంది చూడండి. ఇంకో బోటు వేట చేసుకుని రిటర్న్ వచ్చింది. ట్రాక్టర్ సాయంతో ఒడ్డుకి లాగారు. ఇప్పుడు వారు తెచ్చిన చేపలను ఒకసారి చూద్దాం. పెద్దగా ఉన్న ఈ చేపలను ఒడిమీను అంటారు. ఒడిమీను కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది. సరదాగా ఒకసారి ఈ రెండు ఎన్ని కేజీలు ఉండవచ్చు అనేది గెస్ చేసి కామెంట్ చేసేయండి. దీంతో పాటు ఇంకా పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. అందులో పారలు, పండుగప్ప, కారోజు చేపలు ఉన్నాయి. పండుగప్ప చేపలను జత వచ్చేసి మూడు వందలు, పెద్దగా ఉన్న పారలు జత వచ్చేసి ఐదు వందలు చెప్తున్నారు. ఈ రోజు చేపలు ఎవరికి ఎక్కువగా పడలేదు కావున డెక్కల్లో ఉన్న సింకాన్ని బయటకు తీస్తున్నారు. అయితే ఈ చేపలను బేరకత్తులు ఎవరూ కొనలేదు. ఇప్పుడు ఈ పెద్దగా ఉన్న చేపలన్నింటినీ కూడా షెడ్కి తీసుకుని వెళ్తున్నారు. వీటిలో కొన్ని చేపలు అంటే జతలుగా ఉన్న చేపలను కొన్నింటిని బేరకత్తులకి ఇచ్చారు. మిగతా వాటిని షెడ్కి తీసుకుని వెళ్తారు. ఈ చేపలన్నింటిని కూడా ఇప్పుడు షెడ్కి తీసుకువెళ్ళడానికి ఈ విధంగా మొత్తము అన్ని చేపలను సింకల్లో వేసుకొని షెడ్కి తీసుకుని వెళ్తారు. తుఫాను కొంచెము తగ్గినప్పటికీ చేపలు మాత్రము ఎవరికి పడలేదు. అందువలన ఈ రోజు చేపలకు కొంచెము ఎక్కువ రేట్ అనే చెప్పవచ్చు. అన్ని బోట్స్ వద్ద కూడా ఒడిమీళ్ళు ఎక్కువగా పడుతున్నాయి. ఒడిమీలకు ఒక వెన్నెముకే ఉంటుంది, ముళ్ళు అసలు ఉండవు. ఒడిమీను కర్రీకి చాలా టేస్ట్ గా ఉంటుంది. ఈ రోజు చేపలకు చాలా రేటు ఉంది. రెండు కడగరపార్లు ఇంకా పండుగప్ప చేపలు రెండు, అంటే ఒక ఐదు ఆరు చేపలు మాత్రమే పదిహేను వందల రూపాయలు తీసుకున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆరు చేపలను మాత్రమే పదిహేను వందలకు అమ్మారు. ఇప్పుడు మిగతా వీటన్నింటిని కూడా షెడ్కి తీసుకువెళ్ళిపోతున్నారు. ఈ విధంగా వారు తెచ్చిన అంటే సముద్రంలో వేట చేసిన తెచ్చిన చేపలన్నింటినీ డెక్కల నుంచి సింకాల్లోనికి వేసుకొని ఈ సింకాన్ని షెడ్కి తీసుకొని వెళ్తారు. షెడ్లో వీటికి కేజీల లెక్క రేటునైతే ఫిక్స్ చేస్తారు. పెద్దగా ఉన్న ఒడిమీని చేపలకు కేజీల లెక్క రేటుని ఇస్తారు. ఇంకా పారలు ఇంకా మిగతా చిన్న చిన్న చేపలను మాత్రము జతల లెక్క తీసుకుంటారు. ఈ ఆరు పారలని పదిహేను వందల రూపాయలు అయితే మత్స్యకారులు తీసుకున్నారు. ఇప్పుడు మత్స్యకారులు ఈ సింకాలన్నింటినీ కూడా షెడ్కి తీసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు మనము వేరొక బోటు వద్దకు వెళ్ళి వారికి ఏం చేపలు పడ్డాయో చూద్దాము. నార్మల్ గా మత్స్యకారులు దసరా తర్వాత బారు వేటలకు వెళ్తారు. అంటే ten days or five days వేట చేస్తారు కదా. అయితే ఇప్పుడు తుఫాన్ కొంచెము ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల వన్ డేనే వేట చేసుకొని వచ్చేస్తున్నారు. ఇంకా బారు వేటలు అయితే ప్రారంభిస్తారు. కొన్ని బోట్స్ అయితే బారు వేటలకు వెళ్ళడానికి ముందుగానే బోట్స్ ని సిద్ధం చేసుకుంటున్నారు. అంటే ఎటువంటి రిపేర్లు లేకుండా ముందుగా వేటకి సిద్ధం చేసుకుంటారు. వేరొక బోటుకు వచ్చాము. వారికి పడిన చేపలేవి, వీటిని దండోవులు అంటారు. చేపలతో పాటు వీరికి కొన్ని రొయ్యలు కూడా పడ్డాయి. ఈ చేపలతో ఉన్న సింకాన్ని రెండు వేల రూపాయలకైతే బేరకత్తులు కొనుక్కున్నారు. మత్స్యకారులు అందరూ వేటకు వెళ్ళేటప్పుడు కొంతమందికి పెద్ద చేపలు ఇంకా ఎక్కువ చేపలు పడ్డాయి. కొంతమందికి చిన్న చిన్న చేపలు తక్కువ చేపలే పడ్డాయి. కొంతమందికి అసలు ఏం చేపలు పడలేదు. ఈ సింకంలో ఉన్న రొయ్యలనైతే వెయ్యి రూపాయలకి తీసుకున్నారు. ఈ చిన్న చిన్న చేపలు అంటే దండోలు, చిన్న చిన్న పార్లు ఉంటాయి కదా, వీటిని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు అదే ట్రై చేస్తాను. బోట్స్ అన్నీ కూడా వేట చేసుకొని రిటర్న్ అయితే వచ్చేసాయి. ఇంకా బోట్స్ ఏమీ సీలో లేవు. అయితే ఇప్పుడు మరుసటి రోజు నుంచి మత్స్యకారులు బారువేటకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అయితే బారువేటకు వెళ్లే ముందు బోట్ను ఏ విధంగా సిద్ధం చేసుకుంటారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఖాళీగా ఉన్న బోటును ఒకసారి మీరు చూడండి. బోట్లో ఏమేమి ఉంటాయనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నాలుగు పారలకు ఎనిమిది వందల రూపాయలు అయితే మత్స్యకారులు తీసుకున్నారు. ఇప్పుడు మనము వేటకి సిద్ధమవుతున్న బోటు వద్దకైతే వచ్చేసాము. మత్స్యకారులు వారు వేటకు ఉపయోగిస్తున్న బోట్స్ అన్ని కూడా ఈ విధంగా ఒడ్డునున్నాయి. ఒకసారి చూడండి, బోట్స్ అన్ని కూడా ఒకే విధంగా ఉంటాయి. ఇప్పుడు మనము ఈ బోటు వద్దకు ఒకసారి వద్దాం. ఈ ఎఫ్ఎల్స్ లో ఓన్లీ ఎంఓ బోట్స్ ఇంకా ఎన్ఎం బోట్స్ మాత్రమే ఉంటాయి. ఎంఓ బోట్స్ అంటే మోటరైజ్డ్ బోట్స్, అంటే ఇంజిన్ ఉపయోగించేవి. ఎన్ఎంస్ అంటే నాన్ మోటరైజ్డ్ బోట్స్, అంటే ఇంజిన్ ఉపయోగించరు, ఓన్లీ ట్రెడిషనల్ బోట్స్ అంటారు వాటిని. వీటిని డెక్కన్స్ అంటారు. ఈ బోట్కి మూడు డెక్కన్లు ఉన్నాయి. ఒక డెక్కన్లో వారు వేట చేయటానికి ఉపయోగించిన ఐటమ్స్ అన్నింటిని దాచుకుంటారు. ఇంకో డెక్కన్లో వారు వేట చేసిన చేపలను ఐస్తో పాటు ఫిల్ చేసుకుంటారు. ఒక డెక్కన్ కెపాసిటీ వచ్చేసి మ్యాక్సిమం టన్ను వరకు ఉంటుంది. అందువల్లే వారు one week or ten days వేట చేసినప్పటికీ వారు వేట చేసిన చేపలన్నింటినీ కూడా జాగ్రత్తగా ఐస్తో ఫిల్ చేసుకుంటూ వాటిని పాడవకుండా భద్రపరచుకోగలుగుతారు ఆ డెక్కన్ వల్లే. ఈ డెక్కన్కి డోర్స్ కూడా ఉంటాయి కదా, వాటిని ఇప్పుడు మనము ఓపెన్ చేసి చూద్దాము. ఈ డెక్కన్ని మీరు చూసినట్లయితే వారు వారం రోజులు వేట చేసినప్పుడు వారికి కావలసిన అంటే వంటకు కావలసిన సామాగ్రిలన్నింటినీ కూడా ఈ విధంగా ఈ డెక్కర్లో పెట్టుకుంటారు. అదేవిధంగా వంట కూడా ఈ డెక్కర్లోనే చేస్తారు. ఒక్కొక్కసారి వాళ్ళు నిద్రించడానికి ఒక వన్ ఆర్ టూ మెంబర్స్ కూడా ఈ డెక్కన్లో ఉంటారు. మూడు డెక్కన్లు ఉంటాయని చెప్పాను కదా. ఇప్పుడు మనము నెక్స్ట్ డెక్కన్ చూద్దాము. ఇక్కడ ఏముంటాయి అనేది చెప్తాను. మత్స్యకారులు సముద్రంలో వేట చేసేటప్పుడు చేపలను పట్టడానికి ఎర్రలను ఉపయోగిస్తారనేది మనకి తెలుసు. ఎర్రలు చనిపోకుండా ఉండడానికి కారణమే ఈ డమ్మీలు. బ్లూ కలర్ లో ఉన్న వాటిని డమ్మీలు అంటారు. వీటి ద్వారా ఫ్రెష్ వాటర్ సముద్రంలోంచి ఈ డెక్కల్లోనికి వస్తుంది. ఈ విధంగా ఫ్రెష్ వాటర్ ఎప్పటికప్పుడు చేంజ్ అవ్వకపోతే ఎర్రలు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కదా. ఎర్రలు ప్రాణంతో ఉండడానికి గల కారణము ఈ డమ్మీలే. దీని ద్వారా ఫ్రెష్ వాటర్ వచ్చి ప్రాణంతో ఉంటాయి. దీనిని పంక అంటారు. ఇంజిన్ కి తోకలా ఉంటుంది. దీని యూజ్ అనేది నాకు కరెక్ట్ గా తెలియదు, కానీ ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు వాటర్ ని స్ప్రెడ్ చేసి బోటు ముందుకు వెళ్ళడానికి తోడ్పడుతుందేమో అనిపిస్తుంది. ఇంజిన్, పంక వీటితో పాటు ఇంకా చాలా వస్తువులే బోట్ లో క్యారీ చేస్తారు మత్స్యకారులు వేటకు వెళ్ళేటప్పుడు. అయితే కొన్ని బల్లలు కూడా ఉంటాయి. వాటితో పాటు యాంకర్లు, వలలు, ఇంకా చాలా వస్తువుల్ని క్యారీ చేస్తారు. మనము వీరు ఉపయోగిస్తున్న బల్లను ఒకసారి చూద్దాము. మత్స్యకారులు వేటకి వెళ్ళేటప్పుడు, వేట చేసుకొని రిటర్న్ అంటే ఒడ్డుకు చేరుకునేటప్పుడు కూడా ఈ బల్లలు చాలా జాగ్రత్తగా ఉపయోగిస్తారు. అంటే బోటు స్థిరంగా ఉండి అటు ఇటు కదలకుండా, బోటు బోల్తా పడకుండా ఉపయోగపడతాయి ఈ బల్లలు అనేవి. ఇంజిన్ వద్ద చిన్న హోల్ ఉంటుంది, అదే పైకి అయితే కొంచెము పెద్ద హోల్ ఉంటుంది. చిన్న బల్లని ఇంకా పెద్ద బల్లని రెండు హోల్స్ ఈ విధంగా బోటుకి అయితే ఉంటాయి. ఒడ్డుకి చేరుకునే ముందు బల్లను ఈ విధంగా దించుతారు లోపలికి. ఇక్కడ కొన్ని యాంకర్స్ కూడా ఉంటాయి. అంటే మత్స్యకారులు వేట చేసుకునేటప్పుడు ఒక స్థిరమైన ప్రదేశంలో వాటిని యాంకర్లు వేసి బోట్ని నిలుపుతారు. ఆ తర్వాత వారు వేట చేసుకుంటారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.